హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి పెన్షనర్లకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక పెన్షనర్లకైతే గుడ్ న్యూస్. మే ఒకటి నుంచి ఇచ్చే పెన్షన్ల పంపిణీపై కొత్త విధానం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సామాజిక పెన్షన్ల పంపిణీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో ఇప్పటి వరకు వేలిముద్రల ద్వారా ఆసరా పెన్షన్లను పంపిణీ చేస్తున్నారు. ఇక నుంచి ఫేషియల్ రికగ్నిషన్ విధానం ద్వారా లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ నూతన యాప్ను రూపొందించింది. వచ్చే మే లేదా జూన్ నెల నుంచి ఈ విధానాన్ని ప్రారంభించనుంది. ఆసరా పథకం కింద రాష్ట్రంలో వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత, బీడీ, గీత కార్మికులు, డయాలసిస్, అలాగనే ఫైలేరియా, హెచ్ఐవి బాధితులకు పెన్షన్లను అందజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు పాయింట్ తొంభై ఆరు లక్షల మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. వీరిలో సాధారణ పెన్షన్ కింద రెండు వేల పదహారు రూపాయలు తీసుకుంటుంటే దివ్యాంగులకు నాలుగు వేల పదహారు చొప్పున పెన్షన్ సొమ్మును అందజేస్తున్నారు. ఇక ఊరూరా వీరిలో చాలామందికి వేలి ముద్రలు పడకపోవడంతో పంచాయతీ కార్యదర్శులు, పోస్ట్ మాస్టర్లు, అలాగనే బిల్లు కలెక్టర్లు ధృవీకరిస్తూ పెన్షన్ల సొమ్మును అందజేస్తున్నారు. ఇక ఈ విధానంలో లోపాభూయిష్టిగా ఉండడంతో పాటు అనేక అవకతవకలు జరిగే అవకాశం ఉన్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. ఇక ఈ దశలో ప్రభుత్వం ఫేషియల్ రికగ్నిషన్ విధానం తేవాలని నిర్ణయించింది. ఈ మేరకు నూతన యాప్ను కూడా రూపొందించారు. ఇక నుంచి ఈ ఫేషియల్ విధానంలోనే పెన్షన్ లబ్ధిదారుల ముఖ గుర్తింపుతో పెన్షన్ సొమ్మును నెల నెల అందచేయనున్నారు. ముఖ్యంగా వేలిముద్రలు పడని వృద్ధులకు సమస్యలైతే తీరనున్నాయి. నిత్యం పనులు చేసే వారిలో, ఇతర కేటగిరీల వారిలో కూడా చాలామందికి కూడా ఈ వేలిముద్రల సమస్యలు వేధిస్తున్నాయి. ఇక నుంచి ఆ సమస్య నుంచి వారు బయటపడనున్నారు.